Hi, welcome to Maheswari Nandagiri channel. ఈరోజు అయితే మన వీడియోలో ఏం చేస్తున్నానైతే సాంబార్ చేస్తున్నానండి. మా అబ్బాయి చెర్రీకి అయితే ఎంతో ఇష్టం సాంబారు. సాంబార్ చేయమన్నాడని నేనైతే సాంబార్ చేస్తున్నాను. సాంబారు ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరైతే సాంబారు ఎలా చేస్తారో, నేనైతే సింపుల్గా ఎలా చేస్తానండి. ఎలా చేస్తాను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా ఇప్పుడైతే మనం ఇంకా ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం, ఓకేనండి. దానికి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇంకా గ్యాస్ మీద పెట్టుకుందామండి. కందిబ్యాళ్ళు ఉడికేసరికి మనము కూరగాయలు సాంబార్కి కూరగాయలు సన్న సన్న ముక్కలు చేసి కట్ చేసుకొని పెట్టుకుందాము ఆ లోపల. ఓకే, ముందుగా సాంబార్లోకి చింతపండు నానబెట్టుకుందామండి. బ్యాలు ఉడికేసరికి సాంబార్లోకి ముల్లంగి కట్ చేస్తున్నానండి. ఇలా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. మా అబ్బాయి పేరు చరణ్ తేజ్ అండి. చరణ్ తేజ్ అయితే చెర్రీ అని పిలుస్తాము మేము. ఆ చెర్రీకి సాంబార్ అంటే ఇష్టము, అందుకు చెర్రీకి అయితే సాంబార్ చేస్తున్నా ఈరోజు. సాంబార్ లేకైతే నేను క్యారెట్, ముల్లంగి, దొండకాయ, బీన్స్, గోరుచిక్కుడు వేస్తున్నాను, వేసుకుంటున్నాము. మీరైతే ఏవైనా వేసుకోవచ్చండి. మునక్కాయ వేసుకోవచ్చు, ఏ మీకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా సాంబార్ చేస్తున్నాను. మా సాంబార్లోకైతే మసాలా ఏం వేయడం లేదు, ఓన్లీ సాంబారు పొడి. అది కూడా ప్రాసెస్ ఎలానో నేను చేసేటప్పుడు చూపిస్తా. ఇప్పుడైతే బేల అయితే ఉడికినాయండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మెత్తగా నలుపుకుందాం.
బ్యాలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఈ పప్పు గుత్తి కూడా అవసరం లేదండి. చూడు, గెంటితోనే ఇలా అన్నామనుకో మెత్తగా మెదిగిపోతున్నది. చూడండి, అసలు బ్యాలు కూడా కనిపించడం లేదు. ఓకేనండి, చూడు ఎలా మెత్తగా నలిపి ఒక గిన్నెలో వేసి పెట్టుకుందాము.
స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొద్దిగా నూనె వేసినానండి. నూనె వేడెక్కిన తర్వాత ఇంకా తిరువాత గింజలు వేసుకుందాం. నూనె అయితే వేడెక్కిందండి. తిరువాత గింజలు వేసినాను. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు అండి. కరివేపాకు వేసుకొని బాగా వేగిన తర్వాత ఇట్లా వేయించుకోవాలి. తర్వాత అన్నీ వేగిన తర్వాత మనము బ్యాలు కందిబ్యాలు అన్నీ ఎలుపుకొని ఇలా చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇట్లా తిరువాతలో వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా కొద్దిగా పసుపు వేసుకోవాలి.
ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను కారం పొడి, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా కూరగాయలు, అవి కూడా దీంట్లో వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కూరగాయలు, అవన్నీ దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని ఆ తర్వాత ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్లు వచ్చే లోపల ఈ చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండును ఇలా అంతా పిసికి మెత్తగా గుజ్జులాగా చేసుకొని ఈ పిప్పు అనేది తీసి పక్కన పెట్టుకుందామండి. విజిల్ వచ్చే లోపల నేనైతే సాంబారు ఎలా చేసుకుంటానండి, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. మీరు ఇచ్చే చిన్న లైకు కామెంటు నాకు మాకైతే ఎంతో విలువైనదండి. ఇలా అంతా పిప్పి అంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకేనండి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఇలా ఆవిరంతా తీసేయాలి. ఆవిరంతా తీసేసిన తర్వాత మనము సాంబారు చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాము కదా, ఆ చింతపండు గుజ్జును దీంట్లో వేసేసుకోవాలి. ఆవిరంతా పో ఇదండి. అన్ని మూడు విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకున్నాము కదా, అంతా చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చింది సాంబారు. ఇంకా అయితే నెక్స్ట్ ఇంకా చింతపండు గుజ్జు అయితే వేసేసుకుంటానండి. టేస్ట్కి తగ్గట్టు మనము చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలి. తర్వాత ఇంకా సాంబారు పొడి వేసుకుందాం అండి. నేనైతే సాంబార్లోకి ఇది వేస్తున్నానండి. సాంబారు కోతస్ కిచెన్ సాంబార్ పౌడర్ అంట, రాయలసీమ టేస్టీ కోతస్ కిచెన్ సాంబార్ పౌడరు ఇది వేసుకుంటున్నాను. చూడండి అంతా వేసేసుకుంటున్నానండి. నేనైతే మసాలా అందు ఏం వేయలే కదా, ఓన్లీ ఇంకా సాంబారు సాంబారు పౌడరే కదా వేసుకుంటున్నాము. నేనైతే ఫస్ట్లో ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాను, హాఫ్ స్పూను కారం పొడి వేసుకున్నాను. ఇన్ని వేసుకునే బాగా కలుపుకునే తర్వాత మళ్ళీ కుక్కర్ కింద అదే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. తర్వాత ఇది చూడండి చిక్కగా ఉంది కదా, ఇంకా మనం కొద్దిగా వాటర్ కూడా కలుపుకోవచ్చు. దీంట్లో వాటర్ అయితే నేను ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. చివరగా సాంబారు పొడి ఇంకా చింతపండు గుజ్జు వేసుకున్నాం కదండి. ఇవి వేసుకునే తర్వాత స్టవ్ వెలిగించి ఒక సన్న మంట పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకునే తర్వాత ఇంకా స్టవ్ కట్ చేసేవా చేసేయాలి. ఇంతేనండి, ఈజీ ప్రాసెస్.
పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు సాంబారు. నేనైతే ఇలానే చేస్తానండి, మీరు ఎలా చేస్తారు? చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే చిన్న లైకు చిన్న కామెంటు మాకైతే ఎంతో విలువైనదండి. ఓకేనా అండి, బాయ్.